AKTV NEWS channel ప్రేక్షకులకు, వీక్షకులకు, భారతదేశంలోని ప్రతి పౌరునికి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ APSPDCL power house compound నందు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ KVV. రమణారెడ్డి వారు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎందరో అమరవీరుల త్యాగ ఫలితంగా స్వాతంత్రం వచ్చిన ఈనాటికి 77 వసంతాలు పూర్తి చేసుకొని ఎన్నో సాంకేతిక, ఆర్థిక పురోగతి చెందుతూ ప్రపంచంలో అగ్రదేశాలతో అన్ని రంగాలలో పోటీపడుతూ విప్లవాత్మకమైన మార్పులతో దేశం అభివృద్ధి పథంలో నడిచింది. మన ఎలక్ట్రిసిటీ రంగంలో అనేకమైన మార్పులు, మెరుగైన విద్యుత్ సేవలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దేశంలోని విద్యుత్ పంపిణీ, ట్రాన్స్మిషన్స్ మరియు డిస్ట్రిబ్యూషన్ మరియు వినియోగదారులకు మెరుగైన సేవలు అందించటంలో దేశంలో మన రాష్ట్రం అనేక అవార్డులు అందుకుంటూ ముందుకు వెళ్తున్నది. ఇటీవల ఏర్పడిన ప్రభుత్వంలో మన ఏపీ ముఖ్యమంత్రి ప్రజలకు అంతరాయం లేని నాణ్యమైన విద్యుత్తును అందించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారి ఆదేశానుసారం 33 kV/11 kV LT విద్యుత్ ఫీడర్లతో ఎటువంటి అంతరాయం లేకుండా ప్రతి ఉద్యోగి నిరంతరం కష్టపడాలని, ప్రజలకు మెరుగైన సేవలను అందించేలాగున ప్రతి విద్యుత్ ఉద్యోగి తమ విధులను నిర్వర్తించాలని కోరడమైనది. ఈ సందర్భంగా డివిజనల్ స్థాయిలో ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేయడం జరిగినది. అలాగే ఎప్పుడూ రాని ఈ అవార్డు కడప జిల్లాకు విద్యుత్ శకటానికి రావడం చాలా గర్వకారంగా ఉందని, కడప జిల్లా ఎస్పీ పెరేడ్ గ్రౌండ్లో అన్ని డిపార్ట్మెంట్ శకటాల ప్రదర్శనలో మొదటి స్థానం విద్యుత్ శకటానికి సూపరింటెండెంట్ ఇంజనీర్ రమణ కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు.
రోజుకు చేంజెస్ వస్తున్నాయి. మనము సంస్థలో వచ్చే చేంజెస్కు అనుగుణంగా మనం కూడా ప్రతిరోజు మనం అప్డేట్ అవుతూ తప్పకుండా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే నేను ఇప్పుడు కొత్తగా ఇక్కడ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, వాళ్లకు మేమేదో ఇంకో 2 ఏళ్ళకో 2 సంవత్సరాలకు రిటైర్ అయిపోతాము, ఇప్పుడు ఉండేది అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో చేరిన యూత్ 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయిన వాళ్ళు ఇప్పుడుండే టెక్నాలజీకి, ఇప్పుడు సంస్థలో జరిగే సంస్కరణలకు అనుగుణంగా ఖచ్చితంగా వాళ్ళు అప్డేట్ అవుతూ ఉంటేనే వారికి తర్వాత ఇప్పుడు అందులో మన ఎలక్ట్రిసిటీ దాంట్లో కూడా కాంపిటీషన్ వస్తుంది. ఇంతకుముందు మనమే మోనోపోల్, ఇప్పుడు ప్రైవేట్ కంపెనీస్ అవి ఇవన్నీ రకరకాలుగా వస్తున్నాయి. కాబట్టి మనము వర్త్ఫుల్గా ఉండి మంచి పనితనం ఉంటేనే ఏది ప్రైవేట్ వచ్చినా ఇంకొకటి వచ్చినా మనం ముందుకు పోగలిగి మన ఉద్యోగ భద్రతను పెంచుకోగలుగుతాము. కాబట్టి ఎవరికి కింద జేఎల్ఎం కాంట్రాక్ట్ కార్మికులు అయితేనేమి, జేఎల్ఎంస్ అయితేనేమి, అప్ టు చీఫ్ ఇంజనీర్ వరకు కూడా ఎవరి స్థాయిలో వారికి ఉన్న క్యాడర్ను బట్టి, వారికి ఉండే రెస్పాన్సిబిలిటీ బట్టి, బాధ్యతను బట్టి ఖచ్చితంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ పాతకాలంలో మాదిరి ఏదో జరిగిపోతుంది అని అనుకుంటే మాత్రం అది పొరపాటు. ఎవరి లెవెల్లో వాళ్ళు, కానీ ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను కాదని చెప్పను. కొంత మెటీరియల్ షార్టేజ్ ఉంది, కన్జ్యూమర్స్ కూడా పాతకాలంలో మాదిరి సప్లై ఎప్పుడో వస్తుందంటే వినే పరిస్థితి లేదు. 5 నిమిషాలు పోతే కూడా వాళ్ళు మన సప్లై మీద అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారు. దాన్ని మనం ఇంత రిలయబుల్ సప్లై మెయింటైన్ చేయాలంటే మనకు ఫీల్డ్ లెవెల్లో రకరకాల అబ్జెక్షన్స్ కానీ, మెటీరియల్స్ బడ్జెట్ ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ ఉన్నాయి. కాకపోతే అవన్నీ ఒకటొకటిగా మనం సాల్వ్ చేసుకుంటూ వీలైనంత వరకు మనం ప్రయత్నం చేసి దాన్ని అధిగమించి కన్జ్యూమర్కు మెరుగైన విద్యుత్తును అందించి వారి మన్ననలు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే మన డిపార్ట్మెంట్లో ప్రతి స్టాఫ్కు జీతాలు ఎక్కువ అని బాగా పబ్లిక్లో అదొక ప్రాపగండా అయిపోయింది. కానీ మనకున్న రిస్క్ చాలా అనేది తక్కువ మంది గుర్తిస్తున్నారు. ఎక్కువ మంది జీతం ఎక్కువ, వీళ్ళు సరిగా పనిచేయరు, మేము కట్టే డబ్బులతోనే వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు. కానీ మనం జీతం తీసుకునే దానికి 100కి 100% కాకపోయినా ఎంత మాత్రం మనం చేయగలము అనేది ఒక మనం ఎవరికో సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన అంతరాత్మకు మనం సమాధానం చెప్పుకోవాలి. ఈ రోజు నాకు ఏమేమి డ్యూటీలు ఉన్నాయి, నేను ఏమేమి చేయగలిగాను, ఎందుకు చేయలేకపోయినాను, దానికి చేసేదానికి నేనేం చేయాలి, ఇది నా సైడ్ తప్ప లేకపోతే కొన్ని డిపార్ట్మెంట్ సైడ్ కూడా ఉంటాయి. నువ్వు ఒక ఏదైనా ట్రాన్స్ఫార్మర్ రెక్టిఫికేషన్ చెప్పింటారు, దానికి మీ మెటీరియల్ లేకుండా నువ్వు చేయలేకపోయి ఉంటావు, అది నీ తప్పు కాదు. ఏదో నాకు దీనివల్ల నేను చేయలేకపోయినాను సరే మీ హైయర్ అథారిటీకి వెళ్ళలేక కానీ ఏ కానీ ఇంటిమేట్ చేసి దాన్ని మళ్ళీ రేపు కానీ తర్వాత మెటీరియల్ వచ్చినప్పుడు కానీ చేసేదానికి ప్రయత్నం చేస్తే అది తప్పకుండా ఈరోజు మన ప్రయత్నం అంటూ చేస్తే నష్టమేం లేదు. దానివల్ల 10 ప్రయత్నాలు 10 వర్క్స్ మన ప్రయత్నం చేస్తే 4 కంప్లీట్ అయిపోతాయి. మిగిలిన 6 ఏమి ఎందుకు కాలేదని ఒక యాక్షన్ ప్లాన్ వేసుకొని నిదానంగా ఫేజ్డ్ మేనర్లో కూడా చేసుకుంటూ పోతే సమస్యలు అంటూ తీరిపోతాయి. ప్రతిదీ ఈరోజు ఈ సమస్య తీరిపోయింది అనేది ఉండదు. మనకు రేపు ఇంకోటి కొత్త సమస్య కూడా ఉత్పన్నమవుతుంటుంది. మన దాంట్లో ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియదు. కాబట్టి మనం చిత్తశుద్ధితో పని చేసేదానికి ప్రతి ఒక్కరిని ఆలోచన చేసి ఈ మనకున్నే ప్రజెంట్ సినారియోలో రకరకాల ఈక్వేషన్స్ రకరకాలు ఉన్నాయి. వాటిని మంచి కోసం ఉపయోగించుకుంటూ డిపార్ట్మెంట్ అభివృద్ధికి మన స్టాఫ్ అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఫ్రెండ్షిప్ అట్మాస్ఫియర్లో పనిచేసి ఒకరికొకరికి ఏదైనా చిన్న చిన్న సమస్య సెక్షన్లో కానీ సబ్ డివిజన్లో కానీ డివిజన్ ఏ సమస్య వచ్చినా దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలని ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో మనం ఆలోచన చేస్తే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అంటూ దొరుకుతుందని నా ఆలోచన. అందరూ కూడా ఆ విధంగానే ఆలోచన చేయమని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి ముఖ్యంగా మన సంస్థలో ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్స్ ఎక్కువైపోతున్నాయి. ఈ యాక్సిడెంట్స్ అనేది ఎవరికి జరగకూడదు. అది ఒక పశువుకైనా, ఒక ప్రైవేట్ వ్యక్తికైనా, ఒక డిపార్ట్మెంట్ వ్యక్తికైనా ఒక ప్రాణం అంటే చాలా విలువైనది. ఆ యాక్సిడెంట్స్ మనం ఏ విధంగా అవాయిడ్ చేయగలము మన వంతు, అది కొన్ని మన చేతులు ఉంటాయి, కొన్ని ఇంటిమేట్ చేసి పై వాళ్ళతో చేయించి చేసేటివి ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. అవన్నింటినీ యాక్సిడెంట్స్ అనేటివి మనం ఏ విధంగా మన దృష్టికి వస్తే దాన్ని వెంటనే అవాయిడ్, దాన్ని రెక్టిఫై చేసి దాన్ని అవాయిడ్ చేసేదానికి మన ప్రయత్నం ఏం చేయాలని ప్రతి ఒక్కరూ మైండ్లో పెట్టుకొని యాక్సిడెంట్స్ను చాలా సీరియస్గా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దాని మీద రెస్పాన్స్ ఫిక్స్ చేయడము, రికవరీ స్టార్ట్ చేస్తూ ఉండడము, ఇవన్నీ రకరకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ పాతకాలంలో మాదిరిగా లేదు. ఇప్పుడు కన్జ్యూమర్ ప్రెమిసెస్లో ఏదైనా జరిగినా కూడా మనల్ని కాంపెన్సేషన్ పే చేయాలా, అది చేయాలా అని ఇప్పుడు రకరకాల రెగ్యులేటరీ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వచ్చినందువల్ల రకరకాలుగా పబ్లిక్లో కూడా దాన్ని అవకాశంగా తీసుకొని రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. మనం ఉండే జాగ్రత్తలో మనం ఉండి మనం రెస్పాన్సిబిలిటీ కాకుండా మనకు తెలియకుండా జరిగినప్పుడు దాన్ని ఏదైనా కానీ మనం సపోర్ట్ చేసి చేస్తానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాము. కాబట్టి అందరూ యాక్సిడెంట్ను విషయంలో నాకు కాదులే ఎవరికో లేని ఒక ధోరణి నుంచి బయటకు వచ్చి అది ఎవరికి జరిగినా నష్టమే అని ఒక బాధ్యతగా చేయాలని నేను మరీ మరీ కోరుకుంటూ, ఈ ఫీల్డ్ స్టాఫ్కు ముఖ్యంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మన స్టాఫ్కు జరిగే యాక్సిడెంట్స్ కానీ, లేదంటే స్టాఫ్ ఎవరైనా ఎక్కించి జరిగే యాక్సిడెంట్స్లో కానీ ఎల్సీలు తీసుకొని పొరపాటు తిరగడము అటువంటివి జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం ఫీల్డ్లో ప్రతి చోట అర్థింగ్ అనేది చేసుకోవాలి. దానికి డిపార్ట్మెంటు ప్రతి ఒక్కరికి అర్త్ రాడ్లు ప్రొవైడ్ చేసినారు. ఒకవేళ ఏదైనా తక్కువ ఉంటే కూడా ఇమ్మీడియట్గా మనం ప్రొవైడ్ చేస్తాము. అది ఒక నామోషి అనుకోకుండా, లేకపోతే ఏమవుతుంది లేని ఒక అనుకోకుండా ఖచ్చితంగా అర్థింగ్ వేసి మనం ఎక్కినా, మనం ఒకరిని ఎక్కించినా అర్థింగ్ అనేది వేసుకుంటే ఏదైనా పొరపాటు జరిగినా కూడా ఆ చిన్న ఇప్పుడు అర్త్ తగిలిస్తే స్పార్క్ వస్తుంది, చిన్నది ఇష్యూతో పోతుంది. అదే పైకి ఎక్కి ఆడ ఏదైనా సప్లై ఉండి జరిగితే దానికి ఎక్కడికైనా దారి తీయవచ్చు. కాబట్టి స్టాఫ్ను అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, చాలామంది ప్రతి ఒక్కరికి ఫీల్డ్ స్టాఫ్కు వాళ్ళ ఆల్మోస్ట్ అందరికీ బండ్లు ఉంటాయి. ఆ బండిలో ఖచ్చితంగా ఆ అర్త్ రాడ్ అనేది పెట్టుకొని ఫీల్డ్కు పోతానే ఖచ్చితంగా చిన్న పనైనా పెద్ద పనైనా అర్త్ రాడ్ తగిలించుకొని పనిచేసే విధానాన్ని అలవర్చుకోమని చెప్పి నేను ముఖ్యంగా కోరుకుంటూ, ఈ స్వాతంత్ర దినోత్సవానికి మీరంతా హాజరైనందుకు అందరికీ ప్రొద్దుటూరు డివిజన్ తరఫున అభినందన.
కదిలి కదిలి ఎల్లయ్య గారట. కదిలి బాగా వస్తుంది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.